వేదాల్లో అత్యంత పవిత్రమైన మంత్రం ఏది? ప్రతి మంత్రానికి కూడా ఒక ప్రత్యేకమైన శక్తి మరియు ఉద్దేశ్యం ఉన్నప్పటికీ వేదాల్లో కొన్ని మంత్రాలకు మాత్రం అత్యంత పవిత్రతను కలిగి మరియు అత్యంత మహిమాన్వితాలుగా కూడా పరిగణించబడ్డాయి. వాటిలో అగ్రగణ్యమైనది మూలమంత్రమైనటువంటి ఓం మంత్రం. ఓం అనే అక్షరం ప్రణవాక్షరం, అంటే ఈ సమస్త విశ్వ సృష్టిలో కూడా మొట్టమొదట పుట్టినటువంటి శబ్దాన్ని ఇది సూచిస్తుంది. ఓంకారం అనేది ఓం అనే శబ్దం యొక్క మూల రూపం. ఈ ఓం గూర్చి వేదంలో పెక్కు చోట్ల ఉదహరించినప్పటికీ ఇక్కడ ఒక రెండు ఉదాహరణలు ఇస్తాను. వాటిలో ఋగ్వేదంలోని ఐతరేయ బ్రాహ్మణ విభాగంలోని 5.32లో ఈ ఓం అనే శబ్దము మూడు శబ్దాలైనటువంటి ఆ, ఓ మరియు ఉం అనే ఈ మూడు శబ్దాల కలయిక అని, ఇవి విశ్వసృష్టి యొక్క మూడు స్థితులైనటువంటి సృష్టి ప్రారంభం, సృష్టి కొనసాగింపు మరియు సృష్టి నాశనాన్ని సూచిస్తాయని చెప్పింది. అదేవిధంగా తైత్తిరీయ ఉపనిషత్తులోని 8 అనువాకాల్లో కూడా వేద గ్రంథాల బ్రాహ్మణపరమైనటువంటి ఓంను భూర్, భువః, స్వహ అంటే భూలోకం, అంతకంటే ఉత్తమమైనటువంటి భువర్లోకం, అంతకంటే కూడా ఉత్తమమైనటువంటి స్వర్గలోకం, ఈ మూడు లోకాలతో సమానంగా సూచిస్తుంది. అంటే ఈ సర్వలోకాలకు కూడా ఆధారభూతమైనది ఓం అనే శబ్దం. అందుకే ఈ ఓం అనే శబ్దం విశ్వానికే ఆధారభూతమైన మూలమంత్రం కావటం చేత దీన్ని జపించే సాధకుల్లో కూడా సార్వత్రిక ప్రకంపనలు కలుగుతాయని పురాతన శాస్త్రాలే కాక ఆధునిక పరిశోధనలు కూడా నొక్కి వక్కానిస్తున్నాయి. ఈ ఓం మంత్రం గురించి మరిన్ని విశేషాల కోసం please wait for Vedam Om part 2. Please like and subscribe.